Hello friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో మనకి newstock అయితే వచ్చేసిందండి. సో సారీ మొత్తం కూడా మనకి ఇలాగా సిల్వర్ జెరీ అయితే వస్తుందన్నమాట. మొత్తం కూడా వీవింగ్లో వచ్చేసిందండి. అలాగే మనకి బోర్డర్ వచ్చేసి సిల్వర్ బోర్డర్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంటుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి సెట్కి వచ్చేసి 8 కలర్స్ అయితే ఉంటాయండి. సో సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇదే కాదండి, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మేమైతే ఇస్తామండి. సో ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో 30 పీసెస్, 50 పీసెస్ అదంతా కూడా మీ చాయిస్ అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయన్నమాట. సో మీరు మనీ వేసేసి మ్యామ్ మాకు ఇలాగ 30 పీసెస్ 50 పీసెస్ కావాలంటే చక్కగా అయితే మేము పంపిస్తాము. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో వన్ శారీ కూడా నేను ఓపెన్ పిక్ అయితే ఇస్తాను మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ అయితే ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో తర్వాత ఇందులో కలర్స్ అవన్నీ కూడా నేను చూపిస్తాను. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇవి తీసుకున్నారంటే మంచి మంచి ప్రాఫిట్స్ అయితే మీరు పొందొచ్చు అనమాట. అంతా బాగుంటుందండి క్వాలిటీ మాత్రం. ఇదంతా కూడా మనకి బోర్డర్ అండి. సో ఈ జెరీ అనేది మనకి మొత్తం కూడా ఇచ్చేసారండి. సో ఇదంతా కూడా మనకి గోల్డ్ జెరీ అనమాట. సో బోర్డర్ వచ్చేసి మనకి సిల్వర్ జెరీతో అయితే ఇచ్చేసారు. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో 2 సైడ్స్ బోర్డర్స్ అయితే ఇచ్చేసారండి. సో చాలా షైనింగ్గా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం. సో చాలా స్మూత్గా కూడా ఉంది. సో ఒకసారి పళ్ళు పాటు అలాగే బ్లౌజ్ పీస్ అయితే నేను లిటిల్ బిట్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో ఇదంతా కూడా మనకి పళ్ళు పార్ట్ అండి. సో చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా మనకి పళ్ళు పార్ట్. సో చాలా షైనింగ్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో చాలా స్మూత్గా ఉందండి. డే అంతా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మీద కూడా మనకి ఇలాగా జరీ అనేది అయితే యాడ్ అయిపోయింది. సో చాలా బాగుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 370 రూపీస్ మాత్రమే అండి. సో ఇది హోల్సేల్ ప్రైస్ అండి. సో సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో హోల్సేల్ రేటు 370 రూపీస్ అండి. సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మీకు అవైలబుల్గా ఉంటాయండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో అలాగే ఇందులో కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది so ash and red colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పింక్ అండ్ ఎమరాల గ్రీన్ అండి ఇది. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో దీనిపైన వచ్చేసి ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. ఇదంతా కూడా మనకి 3D design లాగా అయితే ఇచ్చేసారనమాట. సో ఇందులో వచ్చేసి మనకి ఎమరాల గ్రీన్ ఉంది కదా, ఆ ఫ్లవర్స్తో అయితే ఇచ్చేసారనమాట. సో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. అంతా కూడా మనకి 3D design అయితే ఉంటుందన్నమాట. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం అన్నీ కూడా మనకి branded ఐటెంలోనే ఉంటుందండి. సో ఇందులో కలర్స్ ఇంకా ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి grape and royal blue colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో మనకి రాయల్ బ్లూ ఉంది కదా, దాంతో వచ్చేసి మనకి ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారనమాట. సో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఓన్లీ 370 రూపీస్ మాత్రమే అండి, 370 రూపాయలు మాత్రమే అనమాట. సో బయట మార్కెట్లో ఈ ప్రైస్ లేదండి. సో ఎందుకంటే అది కూడా మనకు అంతా కూడా branded ఐటమ్ ఉంటుందండి, అదైతే గమనించండి. సో వన్స్ ఒకసారి మీరు కొన్నారంటే సో రిపీటెడ్ టైమ్స్ అయితే మీరు తీసుకుంటారనమాట. ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ అనేది అంత బాగుంటుంది. సో ఎవరు కూడా భయపడకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి, కొత్త వాళ్ళు ఎవరైనా సరే. సో శారీస్ ఏవైనా సరే మీ దగ్గరకు వచ్చేంత వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుందండి. ఎవరు కూడా భయపడిన అవసరం లేదు. సో హ్యాపీగా బై చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది డార్క్ సపోటా కలర్కి వచ్చేసి లీఫీ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ మాత్రం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెమలిపించం బ్లూ కండ్ తర్వాత ఇది వచ్చేసి మనకి పింక్ కలర్తో అయితే ఇచ్చేసారండి. సో కలర్ కాంబినేషన్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇలాగ మనకి 8 పీసెస్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇలాగ 8 పీసెస్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇలాగ మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అండి. మినిమం వచ్చేసి మీకు 8 శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి navy blue and orange colour combination అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో అలాగే మనకి ఫ్లవర్స్ వచ్చేసి ఇలాగ ఆరెంజ్ కలర్తో అయితే ఇచ్చేసారనమాట. సో చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో మన నెక్స్ట్ వన్ అయితే వాచ్ చేద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వైలెట్ అండ్ తర్వాత ఇది వచ్చేసి మనకి గంధం కలర్తో అయితే ఇచ్చేసారండి. సో ఫ్లవర్స్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. సో చాలా బాగుంటుంది. సో బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే దాంతో మనకి పళ్ళు అలాగే బ్లౌజ్ పీస్ అయితే ఉంటుందండి. సో వన్ శారీ నేను ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అలాగే అయితే ఉంటుందన్నమాట. సో సేమ్ డిజైన్ అండి. సో ఇంకొక పీస్ కూడా ఉంది, సో అది కూడా నేను చూపిస్తాను. Eighth one. So ఇది వచ్చేసి మనకి bottle green and violet colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి అన్నీ కూడా మనకి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వీటి కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 370 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైస్ కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. ఎవరైనా శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే వెంటనే అయితే స్టార్ట్ చేసేయొచ్చండి, మంచి మంచి ప్రాఫిట్స్ పొందొచ్చు అనమాట. సో అలాగే మన దగ్గర వచ్చేసి catalogue sarees, daily wear sarees, పట్టు శారీస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. సో మరొక మంచి వీడియోతో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.